జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జి కోట వినూత, ఆమె భర్త, తమ సహాయకుడు, కారు డ్రైవర్ అయిన రాయుడిని కిడ్నాప్ చేసి తీవ్రంగా హింసించి, అంటే ఆ ఫోటోలు చూస్తే గూగుల్ వాడు కూడా ఆ ఫోటోలు బ్లర్ చేసేటట్టున్నాడు, అందుకని ఆ ఫోటోలు మనం అందులో డిస్ప్లే చేయటం లేదు. విపరీతంగా ఒళ్ళంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయేటట్టు కొట్టి అతన్ని దారుణంగా చంపి తీసుకువెళ్ళి నదిలో పారేశారు. వెంటనే వీళ్ళ మొత్తం వ్యవహారం అంతా కూడా పోలీసులు గమనించారు. పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళని మొత్తం విషయాలు అడిగి ఆమెతో అతనికి సంబంధాలు ఉన్నాయని, వ్యక్తిగతంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అక్రమ సంబంధాలు ఉన్నాయని పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. వీళ్ళ యొక్క ప్రతి అడుగు, ప్రతి కదలిక, ప్రతి ఫోను డేటాని పోలీసులు తీసి కంప్లీట్గా హత్య యొక్క మోటివ్ని, హత్య జరిగిన విధానాన్ని, టోటల్ దీన్ని వాళ్ళు పోలీసులు ఎస్టాబ్లిష్ చేసి నిన్న కోర్టుకు పెట్టారు.
మళ్ళీ రాజకీయాలు రావాలంటే ఇంకా కక్ష రాజకీయాలు వస్తాయి.
అమ్మ అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాల?
కొన్ని నిజాలు బయట వస్తాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా నిజాలు బయట వస్తాయి. ఉన్నారు. తొందరగా తెలుస్తుంది.
కోర్టుకి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరిని విలేకరులు అడుగుతూ ఉంటే వాళ్ళు ఒక కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యానాలు సంచలనం సృష్టిస్తున్నాయి. అందుట్లో ఆమె భర్త చంద్రబాబు ఇదంతా కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ యొక్క కుట్ర, మా మీద పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందని వ్యాఖ్యానించారు. వాస్తవానికి అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే వీళ్ళకి వ్యతిరేకంగా నిజంగా ఏదైనా కుట్ర చేసి ఉంటే వీళ్ళు చేసిన వెంటనే పోలీసులకు దొరికిపోయారంటే బహుశా వాళ్ళు ఏదన్నా పోలీసులకి వీళ్ళ నుంచి చెప్పి ఉండొచ్చు. అది కుట్ర ఎలా అవుతుంది? వాస్తవానికి వీళ్ళు చేసిన నేరాన్ని త్వరగా పట్టించడం అనేది మంచి కార్యక్రమమే కదా. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళు ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి రకరకాల వ్యవహారాలను తెర మీద తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు చేసిన నేరం నుంచి వీళ్ళు తప్పించుకోలేరు. ఆల్రెడీ వీళ్ళు జనసేన పార్టీ నుంచి వీళ్ళని బహిష్కరించారు కూడా. తెలుగుదేశం ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసి వీళ్ళు విషయాన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.